కాపు మాజీ ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ ఒక నీతి నిజాయితీగా ప్రజల్లో అపార అభిమానాన్ని చూరగొంది. ఈయన రోజు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు ముద్రగడ పద్మనాభం గారు. ఆయన కాపు ఉద్యమం పేరుతో కాపులకు అన్ని కులాలను దూరం చేసిన కాపు ఉద్యమ ద్రోహి, కాపులకు చీడ పురుగుగా ఏర్పడిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారిని తెలియజేస్తా ఉన్నాను. ఈయన అప్పటి నుండి కూడా వైసీపీ కోవర్ట్గానే ఉద్యమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు కోవర్ట్ ముసుగు తీసాం అంతే. ఆ ఉద్యమం టైంలో నాలాంటి యువత ఈ ఉద్యమం బాటలో ఎన్నో కేసులు పెట్టించుకోవడం జరిగింది. అన్ని కులాలను కూడా కాపులు శత్రువులుగా ఏర్పడే విధంగా నువ్వు ఈ ఉద్యమాన్ని నడిపేవడానికి సాక్ష్యం. శెట్టిబలిజ సోదరులు కానీ ఎస్సీ ఎస్టీ సోదరులతో గతంలో మంచి స్నేహపూర్వక పరిచయాలు ఉండేవి. కానీ ఈ ఉద్యమం పేరుతో రిజర్వేషన్ అని, కాపులకి ఏదో చేకూరుతుందని వీరి మధ్య విభేదాలు సృష్టించే విధంగా ఈ ఉద్యమాన్ని నడిపేవడానికి సాక్ష్యం. అలాగే నువ్వు కాపు ఉద్యమంలో కూర్చుని, అది ఎక్కడో కాదండి, ఇంట్లో కూర్చుని గుమ్మానికి తేనె పూసుకుని ఉద్యమాన్ని చేసుకునే రోజులు ఉన్నాయి. మాతో ఆ విషయాలు చెప్పించకండి. మీరు మీ ఉద్యమ నిజాయితీ ఏంటో తెలుసు, మీ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం ఏంటో కూడా మాకు తెలుసు. మీరు మాట్లాడుతూ ఉన్నారు, నా కుటుంబం కోసం, నా వారసత్వం కోసం నేను రాజకీయాల్లో నా మనుగును కొనసాగి మనుగడ కొనసాగిస్తానని. మీ మీ రా మీ యొక్క భవిష్యత్తు కోసం అయితే ఈ కాపు ఉద్యమాన్ని మొదలుపెట్టి కాపు యువతని అంతా కూడా సర్వనాశనం చేశారు మీరు.
మీరు ఇంకో విషయం మాట్లాడుతూ ఉన్నారు, మొలతాడు కట్టుకోని వాళ్ళు కూడా నా కోసం మాట్లాడమేననేసి. ఇదిగోండి సార్, మళ్ళీ మీకు అనుమానం వస్తుంది, నా మొలతాడు నా మొలతాడు ఉండి మాట్లాడుతున్నాను. మీకు నిజంగా ప్రేమల లేఖలు రాయడం కాదు, మీకు నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద నిజమైన చిత్తశుద్ధి ఉంటే ప్రేమ లేఖలు రాసేంత సలహాలు, ఉచిత సలహాలు మాకు అవసరం లేదు. మీరు నిజంగా మొలతాడే కట్టుకుంటే సొంతంగా పార్టీ పెట్టండి, సొంతంగా పార్టీ పెట్టి అప్పుడు సలహాలు ఇవ్వండి. మీరు ఈ రోజున వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీ పార్టీలో నెల జీతానికి పనిచేసే నౌకరు మీరు. ఆ రోజు తల్లి కాంగ్రెస్లోకి వెళ్ళి తల్లి కాంగ్రెస్ సర్వనాశనం. ఈరోజు పిల్ల కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, పిల్ల కాంగ్రెస్ కూడా సర్వనాశనమే, సునామీలో కొట్టుకుపోతుంది. జనసేన, టీడీపీ, బీజేపీల కూటమిలో వైసీపీ పార్టీ మీ పాద స్పర్శతో సర్వనాశనం అయిపోతుంది. ఇంకో విషయం మాట్లాడుతూ ఉన్నారు, ఐదు రూపాయలు పది రూపాయలు పోస్ట్ ద్వారా పంపించారనే విషయం మాట్లాడుతున్నారు. మీరు జనసేన పార్టీ కోసం ఆ రోజు విమర్శ విమర్శలు చేస్తా పవన్ కళ్యాణ్ గారి కోసం కాపు ఉద్యమం నడపడానికి నాకు రెడ్డి గారు అన్ని విధాలా సహకరించారు. ధనం రూపంలో కానీ ఉద్యమానికి తరలించడానికి అవసరమైన వాహనాలు కానీ పంపించారనేసి. ఆ రోజు కాపు యువత, కాపు నాయకులు అందరూ కూడా ఇదే కరప నుండి, కాకినాడ రూరల్ నుండి మీ ఇంట్లో ఏదైతే ఉప్మా ఉప్మా ఏదైతే పెట్టారో మీరు దా రుణం తీర్చుకోవడానికి, అలాగే మీ రెడ్డి గారు ఏదైతే పెట్టారన్నారో కాపు ఉద్యమానికి అవసరం లేదు సార్, కాపులు ఎవరి మీద ఆధారపడకూడదు. మీ ఉద్యమంలో నిజాయితీ ఉన్నది కాబట్టే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఆ రోజు ఉద్యమం నడిపారని మేము అనుకున్నాం. కానీ అందుకే మీకు ఐదు పది మాకు తోచిన కాడికి పోస్ట్ ద్వారా మీకు పంపించడం జరిగింది. మీరు అనొచ్చు, మీరు అన్నారు లక్ష రూపాయలు ఒక వంద లక్షలు పంపించండి అనేసి. అది రెడ్డి గారు వేస్తారు సార్, మీకు ఆల్రెడీ ప్యాకేజ్ అయిపోయి ఉంటుంది, ఈ పాటికి ప్యాకేజ్ వచ్చే ఉంటుంది లక్షలు.
లక్షల్లో ప్యాకేజ్, కోట్లల్లో కూడా ఉంటుంది మీకు ప్యాకేజ్. మా కాపు యువత అన్ని లక్షల రూపాయలు ఇచ్చుకోలేదయ్యా. ఇంకో విషయం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు సిద్ధమంటూ మీ సిద్ధం పోస్టర్ పెట్టుకుని ఇందాక ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు వైసీపీలో జాయిన్ అవ్వడానికి వెళ్తూ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ పెట్టారన్నారో, కాపు ఉద్యమానికి అవసరం లేదు సార్. కాపులు ఎవరి మీద ఆధారపడకూడదు. మీ ఉద్యమంలో నిజాయితీ ఉన్నది కాబట్టే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఆ రోజు ఉద్యమం నడిపారని మేము అనుకున్నాం. కానీ అందుకే మీకు ఐదు పది మాకు తోచిన కాడికి పోస్ట్ ద్వారా మీకు పంపించడం జరిగింది. మీరు అనొచ్చు, మీరు అన్నారు లక్ష రూపాయలు ఒక వంద లక్షలు పంపించండి అనేసి. అది రెడ్డి గారు వేస్తారు సార్. మీకు ఆల్రెడీ ప్యాకేజ్ అయిపోయి ఉంటుంది, ఈ పాటికి ప్యాకేజ్ వచ్చే ఉంటుంది. లక్షలు లక్షల్లో ప్యాకేజ్, కోట్లల్లో కూడా ఉంటుంది మీకు ప్యాకేజ్. మా కాపు యువత అన్ని లక్షల రూపాయలు ఇచ్చుకోలేదయ్యా. ఇంకో విషయం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు సిద్ధమంటూ మీ సిద్ధం పోస్టర్ పెట్టుకుని ఇందాక ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు వైసీపీలో జాయిన్ అవ్వడానికి వెళ్తూ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవి, సెక్యూరిటీ ప్రాబ్లం వలన వలన నా వెనక ఎవరు రావడానికి లేదని. పద్మనాభం గారు, మీ వెనకాల ఎవరు రావడానికి సిద్ధంగా లేరు, కాపులు ఎవరు కూడా మీ వెనక లేరు. ఆ విషయం మీకు తెలుసు. అందుకే ఎవరు రారని తెలిసి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వంకతో మీరు చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చెప్తున్నాం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీతో గెలవడం ఖాయం, వైసీపీ అంతం ఖాయం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ప్రభుత్వాన్ని ఏర్పరుస్తున్నాం. ఇది తథ్యం. మీలాంటి కోవట్టు రాజకీయ కోవట్లందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. ఒక్కొక్క కోవట్టు బయటకు వస్తూ ఉన్నారు బయటికి. మరొకసారి తెలియజేస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ జనసేన పార్టీ కోసం కానీ ఎటువంటి విమర్శలు చేసినా తీవ్ర పదజాలం.